నమస్కారం దర్శకులారా, నేను మీ కార్తీక్ ఎస్ఎన్ న్యూస్ తరపు నుంచి మీకు ఒక ఆధ్యాత్మిక ప్రశ్న. ఈ యొక్క పుస్తకం జ్ఞాన గంగా అనే ఒక ఆధ్యాత్మిక పుస్తకం. దీని యొక్క విశేషత ఏమిటంటే ఈ యొక్క పుస్తకం గురించి ప్రజల లోపల చాలా మంచి అదేవిధంగా చెడు ప్రశ్నలు ఇక్కడ తలెత్తుతున్నాయి. ఈ యొక్క పుస్తకం గురించి సంత్ రాంపాల్జీ మహారాజ్ గారి శిష్యులైన ఇక్కడ నిలబడ్డారు. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే ప్రజల యొక్క ఇక్కడ నిలబడ్డారు ప్రజలు. దీని నుంచి మనం తెలుసుకుందాం ఈ యొక్క పుస్తకం గురించి వారు ఎటువంటి ప్రశ్నలు మనకు తెలియజేయాలనుకుంటున్నారు. చెప్పండి సార్.
నమస్కారం సార్. సార్, ఈ పుస్తకంలో హిందూ ధర్మం పుస్తకంలో ఇది ఏమో ఒకటే ఉండాలి. ఇందులో ఇసాయి ధర్మం కూడా ఉంది, సిక్కు ధర్మం కూడా ఉంది, ఇంకా ముస్లిం ధర్మాలు కూడా ఉన్నాయి. ఇది హిందూ ధర్మం అంటే ఇందులో అన్ని ఉండదు కదా, ఇది ఎందుకు ఉంది? ఇది మేము అల్లతో తెలుసుకోవాలి, అంతేనండి.
ఇది ప్రమాణం కావాలి.
ఇది ప్రమాణంతో సహా.
నేను చెప్తాను సార్. సో ఇదేంటంటే మనకు ఈ ధర్మాలు అయితే ఉన్నాయో ఈ ధర్మాలు అనేది ముందు మనకు ఏమీ లేవన్నమాట. మనకు కలియుగంలో స్టార్ట్ అవ్వగానే ఈ ధర్మాలన్నీ వచ్చాయన్నమాట. హిందూయిజం కానీ, ఇసాయిజం కానివ్వండి, లేకపోతే క్రిస్టియన్ కానివ్వండి, ముస్లిం కానివ్వండి. సో ఏంటంటే ఈ కలియుగం స్టార్ట్ అవ్వ ముందు ఈ ధర్మాలన్నీ ఒకటే ఉన్నాయి. సో ఆ సింబల్ అనేది దానికే మనకు చూపిస్తుంది అనమాట. ఏంటంటే మనకు ఆ సింబల్ లో చూసారంటే మనకు ఓం ఉంటుంది, క్రిస్టియన్ సింబల్ ఉంటుంది, అదే ముస్లిమ్స్ వాళ్ళ సింబల్ ఉంటుంది, అదే గురు గ్రంథ్ సాహిబ్ లో ఉన్న సింబల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఏంటంటే మన అందరి ధర్మాలు ఒకటే అన్నమాట. ఒకటే ఏ విధంగా అంటే అన్ని ధర్మాలు ఒకటే పరమాత్మ గురించి చెప్తున్నాయి అన్నమాట. ఆ పరమాత్మ పేరు కబీర్ అని అన్ని ధర్మాల్లో మనకు రుజువు ఉందన్నమాట. సో మనం హిందూ ధర్మంలో వచ్చినట్టయితే మనకు యజుర్వేదము అధ్యాయ నంబర్ 40లో మనకు రుజువు ఉంది. ఏంటంటే ఆ పరమాత్మ పేరు కబీర్ దేవ్ అని. సో అలా అదే రుజువు మనకు ఖురాన్ షరీఫ్ లో కూడా ఉంది. ఆ అల్లా పేరు కబీర్ అల్లా అని. అదే రుజువు మనకు బైబిల్లో కూడా ఉంది, the almighty is God Kabir అని. సో ఇలా రుజువులు అన్నిట్లో రుజువు ఒకటే ఉంది. ఏమంటే పూర్ణ పరమాత్మ ఒకటే. సో దానికి అనుకూలంగా మన సంత్ రాంపాల్జీ మహారాజ్ ఏం చెప్పారంటే జీవమే మన జాతి, మనది మానవ ధర్మం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి లేదు మరొక ధర్మం.
అబద్ధం చెప్తున్నారు మీ గురువు గారు. అసలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తల్లిదండ్రులు ఉన్నారంటున్నారు, అంటే ప్రమాణం చూపెట్టండి. చెప్పండి
సార్. బ్రహ్మ విష్ణు శివ తల్లిదండ్రులు ఉన్నారు సార్. దానికి సంత్ రాంపాలి మహారాజ్ గారు ప్రమాణంతో సహా చూపించారు. శ్రీమద్ దేవి పురాణంలో ప్రమాణం ఉంది. 3వ స్కందంలో ప్రమాణం ఉంది. ఏంటంటే అక్కడ సృష్టి ఉత్పత్తిలో స్వయం బ్రహ్మ విష్ణు శివ గారి యొక్క ఉత్పత్తి ప్రమాణంలో బ్రహ్మ అడుగుతారు అనమాట, మా తల్లిదండ్రులు ఎవరు అని చెప్పి దుర్గామాత అడుగుతారు. సో అక్కడ ఆమె దుర్గామాత గారు స్వయంగా ప్రమాణిస్తారు. ఏంటంటే మీకు తండ్రి ఉన్నారు, ఆయన ప్రతిజ్ఞ చేశారు, నేను ఎవరు కనిపించనని చెప్పి. సో అక్కడ రుజువైంది. ఇంకోటి ఇదే ప్రమాణము మన భగవద్గీతలో 14వ అధ్యాయంలో 1 నుంచి 4వ శ్లోకంలో ప్రమాణం ఉంది. ఏంటంటే గీతా జ్ఞానాలు చెప్తారు, ప్రకృతి గర్భంలో నేను బీజాన్ని స్థాపించాను, ఈ సృష్టి ఆ ప్రకృతి గర్భం నుంచి మొత్తం సృష్టించబడింది, ఉద్భవించబడింది. అలాగే ఈ మూడు గుణాలు కూడా ప్రకృతి గర్భం నుంచి ఉద్భవించబడ్డాయని ప్రమాణం ఉంది. సో ఇక్కడ మూడు గుణాలు అనేవి మూడు గుణాలు రజోగుణం, తమోగుణం, సత్వగుణం. ఈ మూడు గుణాలు మూడు దేవుళ్ళకి బ్రహ్మ విష్ణు శివకి ప్రతీక అన్నమాట. దీనికి కూడా ప్రమాణం ఏముందంటే మార్కండేయ పురాణంలో ప్రమాణం ఉంది. ఈ మూడు గుణాలు ఈ ముగ్గురు దేవతలు ఎవరైతే ఉన్నారో బ్రహ్మ విష్ణు శివ ముగ్గురు ఉన్నారో వీరి యొక్క మూడు గుణాలు ప్రమాణం ఉంది. సో ఈ విధంగా బ్రహ్మ విష్ణు శివకి తల్లిదండ్రులు ఉన్నారు. ప్రకృతి దుర్గామాత వీరి తల్లి, తండ్రి మా కాలుడు. ఈ ప్రమాణం కూడా భగవద్గీత 11వ అధ్యాయంలో 32వ శ్లోకంలో భగవద్గీత స్వయంగా చెప్తున్నారు, నేను మహాకాలుడు అని చెప్పి. సో ఆ 14వ అధ్యాయంలో చెప్పబడిన ఆల్రెడీ ప్రకృతి ధర్మంలో నేను ఆల్రెడీ దుర్గాను స్థాపించాలని చెప్తున్నాడు. సో 11వ అధ్యాయంలో 32వ శ్లోకంలో నేను మహాకాలుని అని చెప్తున్నాడు. సో ఒక ప్రమాణం అవుతుంది. బ్రహ్మ విష్ణు శివ యొక్క తల్లిదండ్రులు కాలు మహాకాలుని అని ఆ విధానంలో ఒప్పుకుంటున్నారు తండ్రిగా, ప్రకృతి తల్లిగా అది ప్రమాణం చూపిస్తున్నారు. ఇది ప్రమాణాలు ఉన్నాయి సార్.
చెప్పండి సార్.
మేము గంగా స్నానానికి పోతాం సార్, గంగా స్నానం పోతాం, తిరుపతి పోతాము, ఇంకా శ్రీశైలం పోతాము. మరి మేము ఆడికి పోయినాక మేము గంగా స్నానం చేసినాక ఆ పాపం అయితే ఆడికి పోతుంది. మరి ఆ స్నానం పాపం పోతుంది ఎందుకు చెప్తున్నా కదా, అది ఎందుకు మరి మేము అంత పాదయాత్ర చేసుకుంటూ పోతాం కదా శ్రీశైలంకి, నడుచుకుంటూ పోతాము 200 కిలోమీటర్ల వరకు. మరి ఇది భక్తి కదా, ఇది మొత్తం అవదమా? వాళ్ళతో అడగండి.
చెప్పండి సార్.
ఎంతో అందరికీ తెలీదు, అందుకోసం అందరూ ఏం మనం చేయాలా ఏం చేయకూడదు అనేసి దాని గురించి తెలియదు కాబట్టి, శాస్త్ర అనుకూలం లేదు కాబట్టి అందరూ చేసుకుంటా ఉండింది. ఇప్పుడు దాని ప్రమాణాన్ని వచ్చేసి మన భగవద్గీత చెప్తుంది, అధ్యాయం 9 నెంబరు శ్లోకం నెంబర్ 25 దాంట్లో భూతం పూజ చేసుకుంటే భూతం అవుతుంది, పిత్రం పూజ చేసుకుంటే పిత్రం దాంట్లో వెళ్ళిపోతుంది. అట్లాంటిది అంటే మనం ఏం చేసుకుంటే కానీ ఇప్పుడు 16 నెంబర్ శ్లోకాల్లో అధ్యాయంలో మన 23 శ్లోకాల మధ్య మన శాస్త్ర అనుకూలం చేయకుండా మన శాస్త్ర విరుద్ధం చేస్తే దానికి ఏం కానీ ఫలం ఉండదు, గతి ఉండదు, సుఖం ఉండదు. అది మన భగవద్గీత ప్రమాణం ఇస్తుంది. దాని తర్వాత మనం ఏం కానీ చేసుకుంటే అది శాస్త్ర విరుద్ధం ఉంటుంది. అందులో మనం తెలియదు కాబట్టి మనం అందులో శాస్త్ర విరుద్ధం భక్తి చేసుకుంటా ఉంటుంది.
చెప్పండి సార్.
ఇది సంత్ రాంపాల్ శిష్యులు చెప్తుంది, ఇది గీతా జ్ఞానం కృష్ణ భగవాన్ ఇవ్వలేదు, కాలు భగవాన్ ఇచ్చేసారు. మన జ్ఞానంలో చూస్తే, మన పుస్తకం చూసుకుంటే ఈ గీతా జ్ఞానం కృష్ణ భగవాన్ ఇచ్చేసారు. ఇది ఎక్కడ ప్రమాణం ఉంది మనం చూపించండి.
చెప్పండి సార్.
11వ అధ్యాయం 32వ శ్లోకంలోని కాళీభగవానుడు చెప్తున్నా, నా పేరు కాలు స్వరూపి బ్రహ్మం, నేను ఈ సమయంలో ఇప్పుడే ప్రత్యక్షమయ్యానన్నారు. అక్కడ భగవద్గీతలోని శ్రీకృష్ణుడు చెప్పైతే కాళీ భగవానుడు అని ఎందుకు అంటారు అక్కడ? నెక్స్ట్ 11వ అధ్యాయం 42, 48 శ్లోకంలో అంటారు, నాకు 1000 చేతులు, సహస్రబాహు, 1000 చేతులు, 1000 భుజములు, 1000 కాళ్ళు ఉన్న పరమాత్మని. శ్రీకృష్ణుడు అయితే 4 భుజములు ఉంటాయి. శ్రీకృష్ణుడు అంటే అర్ధాత్ విష్ణుమూర్తి, విష్ణుమూర్తికి 4 భుజములు ఉంటాయి. ఇక్కడ క్లియర్ గా చెప్తారు నాకు 1000 చేతులు ఉంటాయని. ఇది ప్రమాణం అంటే శ్రీకృష్ణుడు కాదు భగవద్గీత చెప్పింది, కాళీ భగవానుడు క్లియర్ గా ఉంది అక్కడ.
మీ సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు ఏమంటారంటే, ఇప్పుడు ఈ అన్ని దేవతలు ఉన్నాయి కదా, బ్రహ్మ విష్ణు మహేష్, వీళ్ళకి పూజించకూడదు అని అంటారు.
చెప్పండి సార్.
మరి మేమైతే మా తరతరాల నుంచి మేము బ్రహ్మ విష్ణు మహేష్ అని మేము పూజించి వస్తున్నాము, వాళ్ళకి పూజ చేసుకుంటూ వస్తున్నాము. మరి మీ సంత్ రాంపాల్జీ మహారాజ్ దీనికి ఇప్పుడు మీరు పూజించకూడదు అని అంటారు. మరి ఎలా ఎందుకు పూజించకూడదు? మా తాతలు ముత్తాతలు మా గురువు ధర్మ గురువులు ఉన్నారు చాలా మంది, వాళ్ళు ఏం తప్పు చెప్పిండ్రా మరి మాకు? మా తాతలు చేసుకుంటూ వచ్చిన విధి ప్రకారం చేసుకోవచ్చిన అది ఏమి తప్పు ఉందా? మరి ఇది ఒకసారి అడగండి వాళ్ళకు, మీ సంత్ రాంపాల్జీ మహారాజ్ వాళ్ళ శిష్యులకు.
చెప్పండి సార్.
సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు బ్రహ్మ విష్ణు శివని పూజించొద్దని చెప్పలేదు. సంత్ రాంపాల్జీ మహారాజ్ ఏం చెప్పారంటే బ్రహ్మ విష్ణు శివ యొక్క భక్తి మార్గంని శాస్త్రానుకూలంగా ఒక మంత్రంని ఒక వాళ్ళ ముగ్గురికి, ఆ ముగ్గురు దేవతలకి ఒక మూల మంత్రం ఉంది. ఆ మూల మంత్రాన్ని శాస్త్రానుకూలంగా మూల మంత్రాన్ని ఇచ్చి ఆ భక్తి సాధన చేపిస్తున్నారు. అంతే తప్ప వాళ్ళని వాళ్ళని వాళ్ళ వాళ్ళ భక్తి చేయొద్దు అని చెప్పలేదు. సో ఇక్కడ ఇంకో ప్రమాణం ఏముందంటే, అంటే ఇక్కడ ఇంకో ప్రమాణం ఏముందంటే ఆ మూల మంత్రం నుంచి ప్రమాణం ఏముందంటే భగవద్గీతలో 10వ అధ్యాయం 23వ శ్లోకంలో ప్రమాణం ఉంది. ఓం తత్సత్ ఇతి నిర్దేశ త్రివిధ సమృత అనే ఒక శ్లోకం ఉంది. సో ఇందులో ఆ మూడు మంత్రాలకు ప్రమాణం ఉంది. అలాగే అది పూర్ణ పరమాత్మ బ్రాహ్మణ ముఖే, అంటే పూర్ణ పరమాత్మ ముఖకమలం నుంచి వచ్చిన ఆ మూడు మంత్రాలని మూడు విధాలుగా భక్తి చేయమని చెప్పిండు. సో ఈ మూడు మంత్రాల యొక్క సీక్రెట్ అది ఆ మూల మంత్రాన్ని గురుజీ రాంపల్లి మహారాజ్ గారు గురు స్పెషల్ గా దాన్ని శాస్త్ర అనుకూలంగా ప్రమాణాలు చూపిస్తూ ఆ మూల మంత్రాన్ని ఇస్తూ భక్తి చేపిస్తున్నారు. అంతే తప్ప బ్రహ్మ విష్ణు శివ భక్తి చేయదని చెప్పలేదు.
ఇంకొకటి సార్, ఇంకొకటి, మా ధర్మ గురువులు ఇంతమంది ఉన్నారు, చాలా మంది ధర్మ గురువులు ఉన్నారు.
చెప్పండి సార్.
మరి మేము వాళ్ళ గురువులు చేసుకున్నాం కదా, మరి సంత్ రాంపాల్జీ మహారాజ్కి మేము గురువులు ఎందుకు చేసుకోవాలి? సంత్ రాంపాల్జీ మహారాజ్కి మేము గురువు ఎందుకు చేసుకోవాలి? దీని కారణం ఏంటి? మా ధర్మ గురువులు చాలా మంది ఉన్నారు, వాళ్ళతో మేము గురు భిక్ష తీసుకున్నాము, గురు నామం కూడా తీసుకున్నాం కదా. సంత్ రాంపాల్జీ మహారాజ్కి మేము గురువు ఎందుకు చేసుకోవాలి? అది ఒకసారి మాకు చెప్పండి.
భగవద్గీత అధ్యాయం నంబర్ 4 శ్లోకం నంబర్ 34లో ఉంది. ఏమనంటే మనం శాస్త్ర అనుకూల సాధన ఒక తత్వవేత్త సంత శరణంలో ఉండి చేయాలి. అలా చేస్తేనే మనకు లాభాలు అనేది కలుగుతాయి. శాస్త్ర అనుకూల సాధన కోసం మనం ఒక తత్వవేత్త సంతని వెతకాలి. ఆ తత్వవేత్త సంత యొక్క లక్షణాలు మనకు భగవద్గీత అధ్యాయం నంబర్ 15 శ్లోకం నుంచి 1-4 రాయబడింది. ఏమంటే ఎవరైతే తలకిందులు వేలాడబడుతున్న సంసార రూప వృక్షాన్ని ఎవరైతే వేదాల సాక్ష్యంగా కంప్లీట్ గా చెప్తారో ఆయనే తత్వవేత్త సంత్. సో ప్రస్తుత కాలంలో ఈ విశ్వం మొత్తంలో ఒకే ఒక తత్వవేత్త సంత్ ఉన్నారు, ఆయనే సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు.
ఓకే సార్, ఇది మేము ఒప్పుకుంటాము. కానీ నాది ఒక క్వశ్చన్ ఉంది ఇంకా. అయితే మేము మా తరతరాల నుంచి మేము ఏం చేసినామంటే బలిపరత చేసుకుంటూ వచ్చినాం. మేక కోయడము, బలిపరత వేయడము, అమ్మవారికి ముందర మేకపోతు వేయడము, ఇవి అన్ని మా తాతలు ముందు నుంచి చేసుకుంటూ వచ్చిండ్రు. మరి ఇప్పుడు మేము మాంసాహారం చేయడము, ఇవి అన్ని మా హిందూ ధర్మంలో ఉంది. మరి ఇది తప్ప, ఇది చేయకూడదా? గురుదేవ్ మీ సంత్ రాంపాల్జీ మహారాజేమో ఇది చేయకూడదని సంత్ రాంపాల్జీ మహారాజు వాళ్ళ శిష్యులు చెప్తారు. మరి ఇది చేయకూడదు, మీరు మాంసాహారం చేయకూడదు, నాన్ వెజ్ తినకూడదు అంటారు. మరి ఇది ఎలా? ఎక్కడైనా రాసిండ్రా నాన్ వెజ్ తినకూడదు అని? ఒకసారి చెప్తారా? మీ శిష్యులు ఏమంటారు ఒకసారి అడగండి సంత్ రాంపాల్జీ మహారాజ్ వాళ్ళ శిష్యులు.
చెప్పండి సార్.
సో దీనికి సమాధానం ఏంటంటే మన హిందూ ధర్మం ప్రకారం గరుడ పురాణంలో దీనికి ప్రమాణం ఉంది. జీవహింస చేయడం అనేది చాలా తప్పు. గరుడ పురాణంలో ఏ కర్మ చేస్తే ఏ కర్మ ఫలితం దక్కుతుందో గరుడ పురాణంలో ప్రమాణం ఉంది. సో మనకు ఏ ధర్మ గ్రంథంలో కూడా జీవిని హింసించాలని ఎక్కడ లేదు. అలాగే భక్తి మార్గంలో జీవిని చంపి మాంసం పెట్టాలి, వాటికి ఇంకా షరా పెట్టాలి అనేది ఎక్కడ లేదు. దీనికి మంచి ప్రమాణం ఏమిటంటే గరుడ పురాణంలో జీవహింస చేయొద్దు. మందు అవడం వల్ల, మాంసం జీవహింస చేయడం వల్ల దానికి చాలా నెగిటివ్ ఏవైతే కర్మలు, చెడు కర్మలు అవుతున్నాయో దానికి కారణాలు పురాణంలో ఎక్స్ప్లెయిన్ చేయబడి ఉన్నాయి. దీన్ని సంత్ రాంపాలి మహారాజ్ గారు గరుడ పురాణాన్ని ఓపెన్ చేసి మరీ ప్రమాణంతో సహా చూపించారు. ఏ కర్మ చేస్తే ఏ ఫలం దక్కుతుంది. సత్యభక్తి మార్గంలో జీవహింస అనేది ఉండలే లేదు, అది చెప్పారు.
బైబిల్లో కూడా ప్రమాణం ఉంది దీనికి. బైబిల్లో, ఖురాన్లో కూడా. బైబిల్లో ఉత్పత్తి గ్రంథంలోని 25, 26 దాంట్లో మంత్రంలో ఉంది. మనుషులు తినడానికి ఆ దేవుడు ఆజ్ఞిస్తారు. 6 రోజులు సృష్టిని సృష్టించి 7 రోజులు విశ్రమించినప్పుడు మనుషుల్ని సృష్టించిన తర్వాత మనుషులకి, పక్షులకి, వాటికి వీటికి ఆహారం తినమని, మనుషులకి భూమి మీద ఉన్న చెట్లు, ఆకులు, పళ్ళు, కాయలు ఇవి తినడానికి భోజనంకి వాటికి ఇస్తారు. అదేవిధంగా పశువులకు కూడా వాటికి ఈ విధంగా కాండము, మొక్కలు, ఆకులు, పళ్ళు తినడానికి వాటికి కూడా ఇచ్చారు. తర్వాత దేవుడు 7 రోజులు విశ్రమించిన తర్వాత మొత్తం అంతా అతను చూసి అతను లోకంకి వెళ్తారు అనమాట. ఇది ప్రమాణం క్లియర్ గా ప్రమాణం ఉంది. మనుషులకి మట్టుకి మాంసం తినకూడదని. మరలా జీవుల్ని అధికారం ఉంచాలన్నది. జీవుల్ని అధికారం అంటే మనుషులు చంపుకొని తినడం కాదు, ఆ జీవులతోనే ఏదైనా పనులు చేయించుకొని వాళ్ళు పాలు, వాటి జీవుల తాలూకా పాలు తాగి మనుషులు బతకమని, ఆ జీవులతో పనులు చేయించుకొని బతకమని ఈ విధంగా దేవుడు ఆజ్ఞ ఇచ్చారు. అంతేగాని మాంసం తినమని ఎక్కడ కూడా ఖురాన్లో కూడా లేదు, బైబిల్లో కూడా లేదు అక్కడ.
అవును సార్, మీరు లేదంటున్నారు కదా, మీరైతే లేదంటున్నారు కరెక్టే, కానీ మాకు మందు కూడా తాగొద్దు అంటున్నారు సార్. మీరు సంతరాంపల్లి వాళ్ళ శిష్యులు మందు కూడా తాగొద్దు అంటారు. మేము నైట్ అయింది అనుకో, మాకు ఫుల్ బాటిల్ కావాలి. ఫుల్ బాటిల్ ఉంటేనే మాకు కిక్ ఎక్కుతుంది, మంచిగా ఉంటుంది, మా మళ్ళీ శరీరం కూడా మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మేము మందు కూడా వద్దు అంటారు. మరి ఏం చేయాలి సార్? మరి మేము ఇక్కడ మాంసాహారం చేయొద్దు అంటారు, మరి మందు కూడా తాగొద్దు అంటారు. మందు కూడా తాగకుండా మేము ఎట్లా ఉండాలి? మరి ఎవరైనా రాసిండ్రా మరి మందు తాగొద్దు అని? దాని ప్రమాణం మరి చెప్పండి. మీరు వాళ్ళు ఏం చెప్తారు అడగండి ఒకసారి మీ శిష్యులు.
అది నేను చెప్తాను. సో మనకు సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు ఏం చెప్తారంటే, ఒక మనిషి గనక ఒక్కసారి గనక మందు తాగితే అతనికి 60 సార్లు 70 సార్లు అతనికి కుక్క ఒక జీవనం అతను అనుభవించాల్సి వస్తుంది. సో ఒక్కసారి మీరు మందు తాగితే 70 జన్మ మీరు కుక్కగా జన్మించి ఆ జీవనాన్ని మీరు అనుభవించాలన్నమాట. సో ఎంత దుఃఖం ఉంటుంది ఆ జన్మలో. సో అందుకనే సంత్ రాంపాల్జీ మహారాజ్ గారు ఏమంటాడంటే, మందే కాదు, మందు, సిగరెట్ మీద ఏ మత్తు పదార్థాన్ని కూడా అన్నిటిని వాళ్ళ యొక్క భక్తులు కానీ వాళ్ళని అనుసరించే వాళ్ళు కానీ ఏమి ఎలాంటి మత్తు పదార్థాన్ని వాళ్ళు సేవించరు. అలా సేవించకపోవడం వల్ల సమాజంలో కూడా ఒక శాంతి సమాజాన్ని స్థాపించడానికి సంత్ రాంపాల్జీ మహారాజ్ ఎంతో ఒక సోషల్ రిఫార్మర్ లాగా ముందుకు వస్తున్నారు. ఒక ఆయన ఒక తండ్రి కానీ ఎవరైనా కానీ మందు తాగి ఇంటికి వస్తే ఆయన ఎంత విధ్వంసం సృష్టించారో అది అందరు మన అందరికీ తెలిసిందే. కానీ ఒక్కసారి మనం సంత్ రాంపాల్జీ మహారాజీ గారి భక్తి తీసుకుంటే ఆ భక్తి తాలూకా ఉన్న సుఖం కానివ్వండి, శాంతి కానివ్వండి, దానివల్ల జీవుడు కానీ ఏ భక్తుడైతే ఉంటాడో అతను ఎలాంటి మత్తు పదార్థానికి దగ్గర కూడా వెళ్ళడమే కాదు, ఎవరైనా చేస్తుంటే కూడా వాళ్ళు కూడా సపోర్ట్ చేయరనమాట. సో ఆయన ఒక సంత్ రాంపాల్జీ మహారాజు ఒక సొసైటీలో ఒక సోషల్ రిఫార్మర్ లాగా కూడా సంత్ రాంపాల్జీ మహారాజీ గారు ముందుకు వస్తున్నారు మనకు.
ఇప్పుడు మందు మేము వదులుకోవాలంటే గురు దీక్ష తీసుకోవాలి కంపల్సరీ, వదులుకుంటామా? ఇప్పుడు మందు బంద్ చేసేయాలంటే మేము ఎక్కడెక్కడికో తిరిగినాము, అన్ని మందులు తిన్నాము, మెడికల్లో తీసుకొని లేకపోతే ఇంకా ఏడంటే ఆడ పోయినాము, అయినా కూడా మేము మందు వదులుకోలేము. ఎందుకంటే అది అది ఒక అలవాటు పడిపోయింది మాకు కదా. మరి ఎన్ని ట్రై చేసినా కూడా వదలలేదు. మరి అది గురుగారు దీక్ష చేసుకుంటే మరి వదులుకుంటామన్నా అలా అయితే మేము
చెప్పండి. దీని సమాధానం నేను చెప్తాను సార్. ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఒక తత్వదర్శి సంత శరణంలో తీసుకుంటేనే మనకు ఆ శాస్త్ర అనుకూల సాధన ఉంటుంది. సో శాస్త్ర అనుకూల సాధన మీనింగ్ ఏమంటే ఆ సాధన చేస్తే మనకు అన్ని రకాలుగా మనకు సుఖాలు లభిస్తాయి అన్నమాట, మానసికంగా గాను, శారీరకంగా గాను, ఆర్థికంగా గాను. సో అలాంటి సుఖానికి ఒక జీవుడు అలవాటైనప్పుడు ఈ నకిలీ సుఖం అంటే ఈ అదప్పు అంటే ఏదైనా తప్పుడు సుఖాలు ఏమంటే మందు తాగడము, లేకపోతే ఏదైనా దుష్ప్రవర్తన చేయడము, ఒకరి మీద హింస చేయడము, అలాంటి తప్పుడు సుఖాలు జీవుడు ఇరుక్కోకుండా అతను ఒక నిజమైన సుఖమైన మార్గం ఏదైతే మనకు సంత రాంపాల్జీ మహారాజీ గారు ఎవరైతే తత్వ సంతగా వచ్చున్నారో సో ఆయన చెప్పిన ఆ భక్తి మార్గం చేయడం వల్ల జీవుడికి నిజమైన సుఖం లభిస్తుంది. ఆ సుఖం కారణంగా సంత రాంపాల్జీ మహారాజీ భక్తులు ఎలాంటి మత్తు పదార్థాన్ని దగ్గర వెళ్ళడమే కాదు, ఇండైరెక్ట్ గా కానీ డైరెక్ట్ గా సపోర్ట్ కూడా చేయరు ఎవరైనా తీసుకుంటే కానీ. సో అందులో సంత రాంపాల్జీ మహారాజీ గారు ఒక సోషల్ రిఫార్మర్ గా మనకు సంత రాంపాల్జీ మహారాజీ గారు ఇప్పుడు ఈ కాలంలో ముందుకు వస్తున్నారండి.
సార్, మరి మీరు మా ధర్మం గురించి చెప్తున్నారు, ఇది మొత్తం అబద్ధమా? మరి వీళ్ళైతే మాకు ఎవరు ఏం చెప్పలేరు కదా అట్లా. మీరు మందు వేయండి, మీరు మాంసాహారం చేయకండి, మీరు మంచిగా న్యాచురల్ గా ఉండండి, ఇలా ఉండండి, పద్ధతి మీద ఉండండి అని మాకు ఎవరు ఎప్పుడు చెప్పలేరు కదా ఇప్పటి వరకు. మా గురువు వాళ్ళు అయితే మంచిగా నచ్చాలి. గుడిలో పోతాం మేము, డైలీ టెంకాయలు కొడతాము, అవి ఎంత ప్రసాదం వాళ్ళు మాకు ఇస్తారు. ఇలా అబ్బా మాకు ఏం చెప్పలేరు వాళ్ళు. మందు తాగొద్దు, మాంసాహారం చేయొద్దు, బలి చేయొద్దు అని ఏం చేయొద్దు, మళ్ళీ చేయండి కదా మరి వాళ్ళు. మరి వాళ్ళు వీళ్ళు తప్పు చెప్తున్నారు మరి అడగండి ఒకసారి, తప్పు చెప్తున్నారు మరి వీళ్ళు.
చెప్పండి సార్.
ఇప్పుడు మీ గురువులందరూ వాళ్ళ వాళ్ళ పీఠాధిపతిని వాళ్ళ వాసనను కాపాడుకోవడానికి, ప్రజలను కట్టకట్టుకుని వాళ్ళ దగ్గర తీసుకురావడానికి శాస్త్ర విరుద్ధ సాధన చెప్తున్నారు అందరూ. శాస్త్ర విరుద్ధ సాధన చెప్పి మనుషులందరినీ తప్పుదారి పట్టించి వాళ్ళ యొక్క అభివృద్ధిని మొదలు వాళ్ళు డబ్బులు దోచుకోవడానికి, వాళ్ళ ఆశ్రమాన్ని పెద్ద చేసుకోవడానికి ఈ విధంగా శాస్త్ర విరుద్ధ సాధన చెప్పి ప్రజలందరినీ వాళ్ళ వైపు తీసుకొస్తున్నారు. సత్య జ్ఞానం మటుకి ఈ విశ్వంలో రాంపాల్జీ మహారాజు గారు మాత్రమే వ్యవస్థను. ఇంకా విశ్వంలో ఎవ్వరు కూడా సత్య జ్ఞానం ఎవ్వరు ఇవ్వట్లేదు, ఓన్లీ రాంపాల్జీ మహారాజు గారే. ఇప్పుడు వీళ్ళు కానీ ఎక్కడైనా సరే తంబాకు, మాంసం, బీడి, చుట్టా తినొద్దు అని వీళ్ళు చెప్తే వీళ్ళ దగ్గరికి ఎవరూ రారు, ఏ శిష్యులు కూడా వీళ్ళ దగ్గర రారు, వీళ్ళ ఆశ్రమం అంతా ఖాళీ అయిపోతుంది. కానీ సంత్ రాంపాల్జీ మహారాజు ఒకే ఒక మాట, మీరు మందు తాగొద్దు, బీడి, సిగరెట్, చుట్ట, తంబాకు ముట్టే ముట్టుకోకూడదు, ఎవరికి కూడా ఇవ్వకూడదు అని చెప్పి సత్ మంత్రాన్ని మాకు ప్రదానం చేశారు. దానివల్ల మా ఇంట్లో సుఖము, మా ఫ్యామిలీలో అంతా సంతోషంగా ఉన్నాం. మేము ఒక్కరికి కూడా ఎవ్వ చేయడం కూడా జరగదు. ఏమైనా సిగరెట్ కానీ, ఏమైనా మాంసం కానీ, ఏదైనా సరే చేతితో వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వము. కానీ వాళ్ళు మటుకి అలా చెప్పరు. అయినా సరే మేము రాంపాల్జీ మహారాజ్ ఇలా చెప్పినా సరే మేము అతని దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం? ఇతని దగ్గర సత్ భక్తి మార్గం ఉంది కాబట్టి మేము ఇతని దగ్గరికి వెళ్తున్నాం.
ఓకే సార్, మరి మీ భక్తులు రాంపాల్జీ మహారాజ్ వాళ్ళ భక్తులు అంతగానం చెప్తున్నారంటే, అంతగానము అంత కాన్ఫిడెన్స్ తో వాళ్ళు చెప్తున్నారంటే మేము కూడా ఒకసారి వాళ్ళ ఆశ్రమంకి వస్తాము.
చెప్పండి సార్.
వచ్చి మేము కూడా సంత గ్రంథాలు మొత్తం చూస్తాం. మేము కూడా చూసి వాళ్ళు చెప్పింది మొత్తం నిజం ఉంది అని అంటే మేము కూడా సంత్ రాంపాల్జీ మహారాజ్ నుంచి నామోపదేశం తీసుకుంటాము. మేము కూడా భక్తి చేస్తాం. భక్తి చేయడానికి మేము కూడా సిద్ధమే. కానీ అవి మొత్తం మేము ప్రూఫ్స్ అన్ని చూసుకుంటాం సార్. చూసుకున్న తర్వాత మేము కూడా భక్తి చేస్తాం. ఓకే.
దర్శకులారా, ఇప్పుడు మీరు చూసినారు. ఇప్పుడు మన ఎస్ఎన్ఎస్ తరపు నుంచి ఆధ్యాత్మిక చర్చ ఈ జ్ఞానగంగా అనే పుస్తకం గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఇలాంటి విషయాల గురించి ముందు ముందు మీకు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఎస్ఎన్ఎస్ లో చేరండి. ధన్యవాదాలు.